హాయ్ హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఓట్స్తో సూపర్ టేస్టీ రెసిపీ అండి. మనం ఇది లంచ్కి, బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్కి దేనికైనా చేసుకోవచ్చు. మనం డైట్ చేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా వెయిట్ లాస్కి ఇది బాగా పనికి వస్తుంది. ఓకేనా? ముందుగా మనం ఆయిల్ వేసుకొని దాంట్లో పోపుకి కావాల్సిన సామాన్లు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత మనం తరిగి ఉంచుకున్నటువంటి క్యారెట్, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ వేసాను నేను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకున్నాను కూరగాయలు కొంచెం మగ్గడానికి. మనం బాగా వేప అవసరం లేదండి, వీటిని వేయించకుండానే కొద్దిగా మగ్గితే చాలా పచ్చి వాసన పోయి. ఇప్పుడు ఒక టొమాటో వేసాను సన్నగా తరిగి, కొంచెం పులుపు కోసం. మీకు కావాలనుకుంటే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు, లేకపోతే అంతా ఉడికిన తర్వాత నిమ్మకాయ పిండుకోవచ్చు. ఓకేనా? ఇవి మగ్గిన తర్వాత నేను ఇంకా ఓట్స్ ఒక కప్ వేసానండి. ఇది నేను ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను. మీరు క్వాంటిటీ చూసి వేసుకోండి. చూస్తాకి కొద్దిగా ఉన్నా కానీ మనం ఎక్కువ తినలేం కదా ఓట్స్ని. కొద్దిగా నీళ్లు పోస్తున్నాను అవి ఉడకడానికి. కూరగాయల్లో ఉన్న తడి ఉంటుంది, కొద్దిగా అలాగే కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇవి కూడా ఇంకా సరిపోలేదు అనుకుంటే నేను పెరుగేస్తాను, లేకపోతే ఇంకొంచెం నీళ్లు చూసి పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ వేసి మూత పెట్టుకోవాలి. మూత పెడితే ఆవిరికి నీళ్లు పోసిన వాటికి సరిపడి ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను ఒక మూడు నాలుగు స్పూన్లన్నీ, కొంచెం గడ్డలుగా లేకుండా మంచిగా మజ్జిగలాగా చేసి వేసుకోండి. మరలా మూత పెట్టి కొద్దిగా సాల్ట్, ఇంకా నువ్వులు వేసాను నేను. నువ్వులు ఇవన్నీ వేసుకొని ఇంకా చివరిగా తరిగి ఉంచుకున్న ఉల్లికాడలు వేస్తాను. ఈ ఉల్లికాడలు వేసి కలిపి తీసేసుకోవడమేనండి, అంతే. చాలా easy and tasty wise super ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. ఓకేనా? ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye for now.